మంచిర్యాల జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షుడు వెరబెల్లి రఘునందన్ రావుపై కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావుపై అసత్య ఆరోపణలు మానుకోవాలని వారు హితవు పలికారు. లక్షిపేట్, దండపల్లి మండలాల్లో వేర్వేరుగా నిర్వహించిన మీడియా సమావేశాల్లో కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు. అమెరికా నుంచి టూరిస్టులు అప్పుడప్పుడు వస్తే నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి ఎలా తెలుస్తుందని రఘునందన్ పై ధ్వజమెత్తారు. విద్య, వైద్యం, ఎత్తిపోతల పథకాలకు ప్రత్యేక నిధులు తీసుకొచ్చిన ఘనత ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ అన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై టిఎస్ఆర్, జై టిఎస్ఆర్, జై టిఎస్ఆర్, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
దీన్ని మేము ఖండిస్తున్నాం. బీజేపీ వాళ్ళు చేసిన ప్రక్రియ చూసుకుంటే ఈ నేషనల్ హైవే గురించి మనం ఎన్నోసార్లు ఎన్నో పర్యాలుగా ఆలోచిస్తున్నాం. మొదటిసారిగా ఎక్కడి నుంచి వెళ్ళి దారి తీశారు, ఎటు పోయింది, ఆ రోడ్ మ్యాప్ ఎక్కడి నుంచి వచ్చింది? మొదట రెండో విడత, మూడో విడత, ప్రతి విడత విడత కల్లా చేంజ్ చేస్తూ పోతున్నారు. మీ ప్రక్రియ ఏంటి? మీకున్నటువంటి ఆలోచన ఏంటి? మీ విజన్ ఏంటి? మేము అడుగుతున్నాం, ఎందుకని ఇన్నిసార్లు మార్పు చేస్తున్నారు? ఇప్పుడు మనకున్నటువంటి ఎల్లంపల్లి ప్రాజెక్టు కింద ముప్పుకు గురైనటువంటి చాలా రైతులు మొన్నటి వరకు వాళ్ళు ఇప్పటి వరకు మనకు రాలేదు డబ్బు అని చెప్పి కొంతమంది ఇప్పటికి అంటున్నారు. వాళ్ళు ఆ రకంగా నష్టపోయి బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు కూడా గోదావరి వెంట మీరు రోడ్డును తీసుకొని వెళ్ళి.